Wow, hi, hello. మనము ఈ వీడియోలో మన వంటకాలు కాదు, అసలు మనం డైరెక్ట్ చైనా వంటకాలకి వెళ్ళిపోదాం. ఓకే, వీళ్ళు ఎగ్స్ అయితే అన్నీ వేసేసారు. ఇవన్నీ చీజ్ అనమాట. చీజ్ అంతా వేసి బాగా దగ్గర దగ్గర చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఇది కూరాకు అనుకుంటా. కూరాకంతా కట్ చేయడము, దాంట్లో వేయడం. ఓకే, వంట ఏంటనేది మీకు ఆతృతగా ఉంది కదా, ఏంటని. మిర్చీలు. మనం మహా అంటే ఐదో పదో మిర్చీలు వేస్తాం కూరలో. వీళ్ళు చూడండి, ఒక ఐదో పదో అంటే 40-50 మిర్చీలు వేస్తారు. మళ్ళీ స్పైసీ కారపొడి కూడా. ఏం మసాలా అబ్బా? ఇదేం మసాలానో మీరు చైనా వాళ్ళు అయితే కామెంట్ చేయండి. చైనా వెళ్ళొచ్చిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. చైనా విలేజెస్లో మసాలా వేయండి, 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 వేయండి. కలపండి. దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి గాయ్స్. ఎగ్ ఫ్రై అంటారా, లేకపోతే మిర్చి కర్రీ అంటారా? కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ప్లేట్లు తీసుకొని రెడీగా ఉండండి. అన్నము, మళ్ళీ వీళ్ళు పుల్లలో స్టిక్స్ పెట్టి కలబెట్టేది. మనోడు వచ్చినాడు. తిను. వావ్, యమ్మీ యమ్మీ. మన వాళ్ళు అయితే మొగాన్ని కొడతారు కావచ్చు, ఎందుకంటే అది మిర్చి కర్రీ లాగా ఉంది ఇది. ఏంది ఇది అంత వేస్ట్ చేస్తుంది? పొయ్యిలోకి వేసేసింది ఏదో పిండి. ఏంది మేడం, పొయ్యిలోకి వేసినారు, పనికిరాదా ఎట్లా? మళ్ళీ మసాలాలు కూడా వేస్తున్నారు, సాల్టు. దాని మీద వేసి మంట పెట్టింది. పోసగల. పాయ అది మాడిపోయే బొగ్గులు. ఏది అది ఫుడ్ ఏది? ఏంది అసలు ఇంతకీ అది? ఏంటది? ఓ నో, అది ఎపిసోడ్ అయిపోయినట్టుంది, నిప్పులు ఆర్పేసినట్టుంది. మళ్ళీ ఇదేంది ఇది? అది క్యాలీఫ్లవర్ లాగా ఉంది. క్యాలీఫ్లవరే కొంచెం స్టైల్గా ఉంది. కాలీఫ్లవరు మళ్ళీ వేసుకో, మళ్ళీ మసాలా.
వేయండి అన్ని మసాలా. ఓ స్పైసీ. వెయ్యి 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 వేసుకో. వాటర్. ఓకే అక్క, పడిపోయింది అక్క అక్కడ. ఓకే, అదేంది అది? అంటే బొగ్గులు బొగ్గులు ఉన్నాయి, ఇంకా దాన్ని ఎట్లా తింటారు? కనీసం క్లీన్ అన్నా చెయ్యమ్మా, అంతా అట్లే ఉంది. అది ఏమంటారు దాన్ని, మసి. దాని మీదే మసి కాదు, ఆ చెక్క మీదే సగం మసి ఉంది. మసితో పనిలే, మసి అట్లే ఉండొచ్చు. మనోడు ఎయ్ బర్గర్ చేసినారు దాన్ని, ఆ మసి అంతా కలిపితే తినచ్చు. వావ్, ఎలా అనిపించింది వీడియో? వీడియో అందరూ షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి గాయస్. ఎలా ఉంది ఈ వంట? ఈ వంట పేరేంటో చెప్పండి ఫస్ట్ మీరు, నాకైతే తెలీదు. ఓకే, ఇలాంటి వీడియోల కోసం మన పేజీని ఫాలో కండి. మీకు ఎలాంటి వీడియోలు నచ్చుతాయో అది కూడా కామెంట్ చేయండి, అలాంటి వీడియోలు చేద్దాం మనము. Okay, thank you. మన పేజీని అందరూ ఫాలో చేయండి గాయస్. Thank you.